ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం MSN కాకినాడ క్యాంపస్లోని NSS యూనిట్ వన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు కాకినాడ రూరల్ పెనుమర్తి గ్రామంలో జరుగుతున్న ఏడు రోజుల ప్రత్యేక శిబిరం రెండో రోజు కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా ఉదయం గ్రామంలో అక్షరాస్యత స్థాయి సర్వే చేయగా, మధ్యాహ్నం ఓపెన్ డెఫికేషన్ మరియు మూత్ర విసర్జనపై ఆరోగ్య హైజీన్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో గ్రామ వీఆర్ఓ అనిశెట్టి రామకృష్ణ పాల్గొని గ్రామ ప్రజలకు పరిశుభ్రత పాటించడం ఎంతో ముఖ్యమని వివరించారు. Programme officer doctor M Sridevi విద్యార్థుల సేవాభావం గ్రామ అభివృద్ధికి దోహదం చేస్తుందని తెలిపారు.
మానండి, బయట విసర్జన మానండి, బయట విసర్జన మానండి. ప్రతిరోజు చేతులు కడుక్కోండి. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్, ఆరోగ్య భారత్, స్వచ్ఛ భారత్, ఆరోగ్య భారత్. అనారోగ్యాన్ని దూరం పెట్టండి. అనారోగ్యాన్ని దూరం పెట్టండి.